ఒక కొడుకు. నా మూడు సార్లు ఆపరేషన్ అయింది, గుండె ఆపరేషన్. నా ఉన్న ఎకరం పోతుంది. నేను ఇయ్యా, నేను జాగియ్యా, నేను ముగ్గురు వాళ్ళ నేను ఎట్లా బతకాలి? నా ఒక్క కొడుకు మళ్ళా నా మూడు సార్లు ఆపరేషన్ అయింది. నేనేం పని చేయా, నేను భూమి ఇయ్యా. నాకు సరి అయిన న్యాయం చేస్తే 3 కోట్ల ఇల్లు ఉన్నది ఇయ్యాల. నీ RRR అవసరమా? 28 కిలోమీటర్లు, 50 కిలోమీటర్లు వేసుకోరా, నీ 50 కిలోమీటర్లు వేసుకోరా దూరం. కోమటిరెడ్డి దగ్గర పోతే అలాట్మెంట్ మారుస్తా అన్నాడు. ఉగాది రోజు పోయినాము. నేనేం చేయాలి? ఉన్న ఎకరం భూమి, నా ఆధార్ నంబర్ కొట్టు, నా ఎకరం భూమి, నా ఎకరం భూమి మొత్తం పోతుంది సారు. నాకు ముగ్గురు బిడ్డలు, ఒక కొడుకు, నాకు ఏమి లేదు ఇక నాకు ఆధారం. నేను ఎట్లా బతకాలి? నేను ఏం కష్టం చేయాలి? మూడు సార్లు గుండె ఆపరేషన్ అయింది నాది. ఎట్లా? మీరే నాకు ఏం సమాధానం చెప్తారు? నేను ఎట్లా చేయాలి? నాకేం చేయాలి? ఇవాళ అమ్ముకుంటే నాకు 3 కోట్లు వస్తుంది. నాకు 3 కోట్లు ముగ్గురు మనిషి 50 లక్షలు పెట్టి చేస్తా అనుకున్నా. ఇంకేం చేయాలి? ఇటు పోవాలి, మందు డబ్బా తాగుతా, నేనేం బతక సార్ ఇక నాది.
సుక్క సుక్క చెమట రాల్చి పుడమి తల్లి ఎదను చీల్చి ధరణికి శ్రీమంతము చేసి ఈ లోకము కడుపు నింపే అన్నదాత బతుకు ఈ రకంగా భూమి లేనిది బుట్ట లేనిది ఇలా మేము ఏం చేసుకొని బతకాలి? ఎట్లా బతకాలి? ఇలా మా బతుకు ప్రశ్నార్థకమైంది. సర్కారు ఎందుకు కన్ను పెడతలేదు? ఎందుకు మా మీద గుండె కరిగించి మా మీద కరుణ చూపుతలేదు? ఇవాళ వందలు కాదు వేల మంది RRR బాధితులు రోడ్ల మీదకి వచ్చి ఇవాళ తిండి తిప్పలు లేకుండా కుటుంబానికి ఎడవాసి, కుటుంబ సభ్యులకు ఎడవాసి ఇవాళ అన్నవో రామచంద్ర అని ఆగం పచ్చులై ఇవాళ భువనగిరి జిల్లా కలెక్టరేట్ ముందల రోడ్ల ముందల ఇవాళ వాళ్ళు వాళ్ళ బాధ వర్ణనాతీతము. అసలు ఏం చెప్పాలి, ఎట్లా చెప్పాలి? ఇలా ఒక్కొక్కరి గుండెలో పుట్టెడు దుఃఖం ఇవాళ రగిలిపోతుంది, మరి మరిగిపోతుంది. మరి ఇలా బాధ తీర్చే నాదుడే లేడా? జర ఇప్పటికైనా ఏ రకంగా అయితే ఈ RRR బాధితులకు మరి అభయం ఇచ్చిర్రో, హామీ ఇచ్చిర్రో, రైతన్న.